మహేశ్వరంలో చేవెళ్ల చెల్లెమ్మకు ఎలాంటి పరిస్థితి ఉంది? సబితమ్మ ఈసారి జరగబోయే ఎలక్షన్స్ లో గెలుస్తారా? మిగతా పార్టీల అభ్యర్థులు ఏమంటున్నారు? వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? గెలుపోటములు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూద్దాం. సబితా ఇంద్రారెడ్డి తెలంగాణ రాజకీయాల్లో విలక్షణ నేత. కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్న ఆమె రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో విజయం తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. అంతేకాదు, పార్టీ మారిన ఆమెకు కేసీఆర్ మంత్రి పదవిచ్చి గౌరవించారు. సైలెంట్ గా తన పని తాను చేసుకునే సబిత తెలంగాణ వ్యాప్తంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నేతగా ప్రాచుర్యం పొందారు.
రెండు వేల తొమ్మిది వరకు సబితా ఇంద్రారెడ్డి చేవెళ్లకు ప్రాతినిధ్యం వహించగా అది రిజర్వ్ నియోజకవర్గంగా మారడంతో రెండు వేల తొమ్మిది నుంచి మహేశ్వరం నియోజకవర్గానికి షిఫ్ట్ అయ్యారు. రెండు వేల ఉప ఎన్నికలలోనూ రెండు వేల నాలుగు ఎన్నికలలోనూ సబితా చేవెళ్ల నుంచి విజయం సాధించగా రెండు వేల తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో మహేశ్వరం నుంచి గెలుపొందారు. మాజీ మంత్రి ఇంద్రారెడ్డి సతీమణిగా రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టారు. సబితా తనయుడు కార్తిక్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో చేవెళ్ల నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. సబితా కుటుంబ సభ్యులు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కీలకంగా ఉన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీ సైతం నిర్వహిస్తున్నారు. సబితా ఇంద్రారెడ్డిపై ఎలాంటి అవినీతి ఆరోపణ లేకపోవడం కూడా నియోజకవర్గంలో ఆమె పట్ల ఆదరణీయ భావనకు కారణమని చెప్పాల్సి ఉంటుంది.
నియోజకవర్గంలో తనకు అడ్డు లేకుండా ఉండటం కోసం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి మద్దతుదారులను ఆమె నిర్లక్ష్యం చేశారన్న అపవాదు ఉంది. టీఆర్ఎస్ పార్టీ నేతలు తీగల కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొత్త మనోహర్ రెడ్డి ఎవరికి వారు తమ గ్రూపులను మెయింటైన్ చేస్తున్నారు. అందుకు కారణం మంత్రి వారికి ప్రాధాన్యం ఇవ్వకపోవడమే. బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకొచ్చి కొత్త మనోహర్ రెడ్డి బీఎస్పీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఇక పారిజాత నరసింహారెడ్డి దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరి మహేశ్వరం టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ పార్టీ మాత్రం కిచ్చన్నగారి లక్ష్మారెడ్డికి టికెట్ ఇచ్చింది.
ఇక నియోజకవర్గంలో తీగల కృష్ణారెడ్డి సైతం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నా ఆయన ఎప్పుడూ పార్టీ మారతారన్న చర్చ జోరుగా సాగుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహేశ్వరం నుంచి తీగల విజయం సాధించారు. హైదరాబాద్ మాజీ మేయర్గా, విద్యా సంస్థల అధినేతగా ఆయనకు నగరంలో మంచి గుర్తింపు ఉంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సబితా ఇంద్రారెడ్డి చేతిలో ఓటమి పాలవడంతో ఆయన రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. సబితా బీఆర్ఎస్ గూటికి చేరడంతో ఆయనకు చిక్కులు వచ్చి పడ్డాయి. తీగల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ సబితకు సహకరించడం అనుమానమే. ఇక నియోజకవర్గంలో ప్రముఖంగా ఉన్న Parijatha Narasimha Reddy Badangpet municipal corporation mayor ticket కోసం గట్టిగా ప్రయత్నించారు. గాంధీ భవన్ వద్ద ఆందోళనకు కూడా దిగారు. ఇక Teegala Vikram Reddy, Meerpet municipality deputy mayor Bokka Jangareddy, Kandukur Z P T C Yusuf Patel, B R S minority leader B R S నాయకుడు చంద్రయ్య నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు.
ఇక కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం టికెట్ ఇవ్వడంతో పరిణామాలు మారిపోతున్నాయి. బలమైన నాయకుడు కావడం, రియల్ ఎస్టేట్లో స్థిరపడటం, గట్టి అభ్యర్థి అన్న భావనతో ఆయనకు పార్టీ టికెట్ కేటాయించింది. రెండు వేల తొమ్మిదిలో విజయం సాధించిన ఆయన రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మల్లారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక కాంగ్రెస్ పార్టీలో చల్లా నరసింహారెడ్డి, దీప భాస్కర్ రెడ్డి ముఖ్య నాయకులుగా ఉన్నారు. వీరితో పాటు కాకి ఈశ్వర్, పెద్దబావి వెంకట్రెడ్డి, సమ్మిడి గోపాల్ రెడ్డి ఈ నియోజకవర్గంలో ప్రముఖ నాయకులుగా చలామణి అవుతున్నారు. బీజేపీ నుంచి అందెల శ్రీరాములు యాదవ్ మహేశ్వరం నుంచి తొలిసారి ఎన్నికల బరిలో దిగబోతున్నారు. బలమైన అభ్యర్థి కావడంతో ఇక్కడ ముక్కోణపు పోటీ అనివార్యమైంది.
బీజేపీ అభ్యర్థి శ్రీరాములు సైతం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీలకు హడలెత్తిస్తున్నారు. బిల్డర్గా, రియల్ ఎస్టేట్ దిగ్గజంగా ఆయనకు గుర్తింపు ఉంది. యాదవ కుల సైతం మద్దతిస్తుండడంతో వచ్చే ఎన్నికల్లో విజయంపై ఆయన ధీమాగా ఉన్నారు. అయితే మిగతా నాయకుల్లా భావ వ్యక్తీకరణలో ధీటుగా లేకపోవడం ఆయనకు మైనస్ అని చెప్పాల్సి ఉంది. శ్రీరాములు యాదవ్తో పాటు నియోజకవర్గంలో వీరేందర్ గౌడ్ వర్గం, బక్కా నరసింహారెడ్డి వర్గం గ్రూపులుగా ఉన్నాయి. ఇక నియోజకవర్గంలో బక్కా నరసింహారెడ్డి బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, రాధా ధీరజ్ రెడ్డి ఆర్కేపురం కార్పొరేటర్, బుర్రా పాపయ్య గౌడ్ కిసాన్ మోర్చా నాయకుడు నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. నగరానికి కూతవేటు దూరంలో ఉన్న మహేశ్వరంలో పోలింగ్ బూతులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నదనేది చూద్దాం.
మహేశ్వరంలో ఐదు వందల పదకొండు పోలింగ్ బూతులుండగా ఈ నియోజకవర్గంలో మొత్తం ఐదు లక్షల పదిహేడు వేల రెండు వందల నలభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీలు ఇరవై శాతానికి పైగా ఉన్నారు. ముస్లిం ఓటర్లు సైతం పదిహేను శాతం వరకు ఉన్నారు. యాదవులు పది శాతం, గౌడ్స్ తొమ్మిది శాతం, ముదిరాజులు ఎనిమిది శాతం, రెడ్డి సామాజిక వర్గం సుమారుగా ఐదు శాతం ఉంది. ఎస్టీలు ఐదు శాతం, మున్నూరు కాపులు రెండున్నర శాతం ఉన్నారు. ఇక ఇతర అన్ని కులస్తులు సుమారుగా ఇరవై ఐదు శాతం మేర ఉన్నారు. మహేశ్వరం అభివృద్ధి విస్తారంగా జరగడం వల్ల గ్రామీణ ప్రాంతమంతా పట్టణంగా మారిపోయింది. డెబ్బై శాతం ఓటర్లు పట్టణ ప్రాంత వాసులు కావడం విశేషం. మరి మహేశ్వరంలో గెలుపు ఎవరిదో వేచి చూడాలి.